Gajuwaka ఆర్టీసీ డిపోలో పశ్చిమ నియోజకవర్గ MLAGanababu చేతుల మీదుగా మహిళల ఉచిత ప్రయాణం బస్సుని ప్రారంభించారు. అలాగే MLAGanababu సేఫ్టీ గురించి కూడా ఆయన వివరించారు. ఈ కార్యక్రమంలో depot assistant manager Tulasi, assistant engineer K Durgaprasad మరియు K Rajasekhar, R T C depot union నాయకులు తదితరులు పాల్గొని ఈ కార్యక్రమం జయప్రదం చేశారు.
కానీ చంద్రబాబు నాయుడు గారు మంచి కార్యక్రమాలను తీసుకొచ్చారు. నిజంగా మంచి మంచి పథకాలు కూడా అని అదని ఇదని అలాంటిది ఏం లేకుండా ఆనందంగా నవ్వుతూ చీర కట్టుకుని రోడ్డు ఎక్కితే చాలు, ఎక్కడ కాదు అక్కడ తిప్పుతుంది బస్సు మనల్ని. నిజంగా చాలా ఆనందంగా అనిపించింది. నిజంగా చంద్రబాబు నాయుడు తెలివితేటలకి మించిన తెలివితేటలు నాకు మళ్ళీ ఇంకొకరు ఆయన నిరూపించుకున్నారు. నిజంగా నాకు చాలా ఆనందం అనిపిస్తుంది. నేను మహిళల నుంచి అందరి తరపు నుంచి కూడా నిరూపించుకున్నారు ఆయన. నిజంగా చాలా తెల్లారులేసి మనం ప్రతి ఒక్కరు ప్రయాణించిన వాళ్ళమే, ప్రతి ఉద్యోగాలకి వెళ్తున్న వాళ్ళమే. ప్రతి ఉద్యోగస్తుడికి ఎలా చూసుకున్న సాలరీ నుంచి ఒక మూడు వేలు నాలుగు వేలు బస్సు పాసలని.
కూడా ఒకసారి ఖచ్చితంగా చప్పట్లతో మన ఆనందాన్ని హర్ష వ్యక్తం చేయాల్సిందిగా కోరుకుంటూ, అలానే ఈరోజు వస్తుంటే మేము మహిళలతో మాట్లాడారు సార్ కానీ నేను కానీ, సో ఎంత ఆనందంగా ఉన్నారంటే ఒక్కొక్కరు ఏదైతే ఖర్చు అవుతుందో దాన్ని లెక్క పెట్టుకుంటూ వెయ్యి రూపాయలు పదిహేను వందలు దాన్ని ఏ విధంగా మేము మళ్ళీ దాచుకోవాలని చెప్పి కూడా ఆలోచన చేసుకుంటున్నారు.
స్వాతంత్ర దినోత్సవం రోజున మహిళలకి ప్రయాణ స్వాతంత్రం వచ్చేసింది. ఎందుకు మాట అన్నానంటే, భర్త డబ్బులు ఇచ్చినా ఇవ్వకపోయినా ఎక్కడికైనా ప్రయాణించవచ్చు. సో వారిపైన ఆధారపడకుండా ఆ ఖర్చు ఆ కుటుంబానికి ఆదా చేయాలనేటువంటిది చంద్రబాబు నాయుడు గారి ఆలోచన. చాలా మంది పురుషులకి ఏంటి మహిళలకే ఇస్తున్నారని అనుకోవచ్చు. మహిళ అంటే ఆ కుటుంబంలో పూర్తిగా బాధ్యతగా మెలిగే ఆ కుటుంబాన్ని చక్కబెట్టే వ్యక్తి, సంపాదన పరుడు భర్త ఉంటాడు.
ఆంధ్ర రాష్ట్ర మహిళలకి ప్రయాణ స్వాతంత్రం వచ్చింది. ఖర్చులకి డబ్బులు లేకపోయినా, మగవాళ్ళు ఇవ్వకపోయినా నేరుగా వాళ్ళ తల్లినో చెల్లినో లేక కుటుంబ సభ్యులనో సొంతూళ్ళకో లేకపోతే ఉపాధి కోసమో లేకపోతే విద్య కోసమో వెళ్ళే మన రాష్ట్ర ఆడపడుచులందరూ కూడా, చిన్నారులు కావచ్చు పెద్దవాళ్ళు కావచ్చు, నేరుగా డబ్బుల గురించి ఆలోచన చేయకుండా బస్సులో ప్రయాణించేటువంటి ఒక మంచి అవకాశాన్ని సూపర్ సిక్స్లో ఒక ఉత్తమమైనటువంటి పథకాన్ని స్వాతంత్ర దినోత్సవం రోజున ప్రారంభించుకోవడం చాలా ఆనందంగా ఉంది.
చాలామంది రాష్ట్రంలో ఉండేటువంటి ప్రధానమైనటువంటి ప్రతిపక్షం పులివెందుల ఎమ్మెల్యే మాత్రం ఈ పథకాలన్నీ రాష్ట్రంలో అమలు అవ్వకూడదని జపాలు, యాగాలు, పూజలు చేస్తున్నారు. మీరందరూ చూశారు సూపర్ సిక్స్ పథకాలు ఈ రాష్ట్రంలో అమలయ్యే తీరు కూడా చూశారు. మొదటి నెల నుంచి పెన్షన్ ఇచ్చాం. ఎన్నికలు కాదు, ప్రభుత్వం ఏర్పాటు కాకముందు నుంచే నాలుగు వేలు పెన్షన్ అమలు చేశాం. తల్లికి వందనం ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి అమలు చేశాం. గ్యాస్ మూడు సిలిండర్లు ఇవ్వగలిగాం. అన్నా క్యాంటీన్లు తెరుచుకున్నాయి. ఒకవైపు ఈరోజు ఈ బస్ కార్యక్రమం ఒక పీ ఫోర్ మోడల్తో ఒక కార్యక్రమాన్ని తీసుకొచ్చాం. అది కూడా బంగారు కుటుంబాలు ఐడెంటిఫై చేశాం. సేవా దృక్పథం ఉండేటువంటి సామాన్యులు కూడా, కేవలం ఆర్థికంగా ఉండేవారే కాదు, సామాన్యులు కూడా ఆ కుటుంబాలని మార్గదర్శులుగా ఉండడానికి మరి ఆలోచన చేసే దిశగా ఈరోజు రాష్ట్రంలో అడుగులు వేస్తున్నాం. సో మంచి అడ్మినిస్ట్రేషనే కాదు, ఈరోజు పాలసీలు తీసుకొచ్చాం. ఎన్ని పాలసీస్ తీసుకొచ్చాం ఈరోజు, అన్ని కొత్త పాలసీస్ తీసుకొచ్చినవన్నీ కూడా సత్ఫలితాలు ఇస్తున్నాయి. ఈరోజు పది లక్షల కోట్లు ఉన్నాయి, అప్పు ఉంది, దాని వడ్డీ ఉంది. ఈ రెండు ఇవి తీర్చకుండా ఇన్ని సూపర్ సిక్స్ పథకాలు ఏ రకంగా అమలు చేస్తారని చెప్పారు. పదో తారీఖు పదిహేనో తారీఖు కూడా ప్రభుత్వ ఉద్యోగాలకి జీతాలు ఇవ్వలేనటువంటి గత పాలకులు, గత పరిస్థితులు ఈరోజు చూస్తే ఒకటో తారీఖే ప్రభుత్వ ఉద్యోగులకి జీతాలు పడుతున్నాయి. సంపద ఎలా సృష్టించాలో తెలిసినటువంటి నాయకత్వం, ఆ అనుభవం ఉన్నటువంటి నాయకత్వం ఈ రాష్ట్రానికి ఉండటం వల్ల ఈరోజు ఇసుక ఉచితమన్నాం. ఆ రోజు రెండు వేలు యూనిట్ కాస్ట్, ఈరోజు ఏ రకంగా ఏడు వందలు ఎనిమిది వందలకి ఈరోజు ఇసుక దొరుకుతూ ఉంది. మద్యం పాలసీ మార్చాం. ప్రజలు ఇల్లు గుళ్ళయినా ఆరోగ్యాన్ని పూర్తిగా మరి పాడైంది. ఈరోజు ఆ డబ్బులు కూడా ప్రభుత్వం నొక్కేస్తే ఈరోజు వాళ్ళందరూ కూడా జైలు పోయారు. ఈరోజు మద్యం పాలసీ మార్చాం. ప్రభుత్వానికి నేరుగా డబ్బులు వస్తున్నాయి, ప్రభుత్వానికి నేరుగా ఈరోజు సంపద వస్తుంది, ఈరోజు పెట్టుబడులు వస్తున్నాయి ఈ రాష్ట్రానికి. అమరావతి ప్రాజెక్టు ప్రారంభమైంది. మరి అదేవిధంగా ఈరోజు పోలవరం ప్రాజెక్టు ప్రారంభమైంది. కేంద్రం నుంచి నిధులు వస్తూ ఉన్నాయి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అవుతూ ఉన్నాయి. అనేక ప్రాజెక్టులకి ఈరోజు స్టార్ట్ చేశాం. రాష్ట్రంలో యాక్టివిటీ స్టార్ట్ అయింది. గత పాలకులు ఐదేళ్లు మొత్తం నిర్వీర్యం చేశారు, పాలన అస్తవ్యస్తం చేశారు, మొత్తం ఆపేశారు. ఎక్కడ కూడా ఆదాయాలు కానీ సంపద కానీ సృష్టించే ఆలోచన కాకుండా వాళ్ళ జేబులు నింపే పని చేసుకున్నారు. ఘోరంగా ప్రజావేదిక కూల్చివేతతో ప్రారంభమైనటువంటి పాలన ఐదేళ్లు ఒక అరాచకమైనటువంటి పాలన ఈ రాష్ట్రంలో చూశారు. ఆ రోజు అందరినీ భయకంపితులు చేసేటువంటి వ్యవస్థ తప్ప స్వేచ్ఛగా ఉండేటువంటి పరిస్థితి లేదు. ఈరోజు ఒకవైపు చూస్తున్నటువంటి కూడా భవిష్యత్ ప్రణాళికలు, కేవలం ఏదో ఒక సంవత్సరానికి రెండు సంవత్సరాలకు ఐదేళ్లకే పరిమితమైనటువంటి కార్యక్రమం కాదు. భవిష్యత్తు ఎలా ఉండాలి, మనకు ఉండేటువంటి రాష్ట్ర భవిష్యత్తు, దేశ భవిష్యత్తు ఎలా ఉండాలి, మనకు ఉండేటువంటి పిల్లల భవిష్యత్తు ఏ రకంగా ఉండాలి, వాళ్ళకి ఏ విద్యా అవకాశాలు ఉండాలి, రాబోయే తరాల వారికి ఏ రకంగా ఉపాధి అవకాశాలు ఉండబోతుంది, ఏ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రేపు శాసించబోతుందని ఈరోజు అడుగులు వేయడం. పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఆ రోజు ఏదైతే IT sector వస్తుంది, దేశమంతా ఉంటుంది, ప్రపంచమంతా శాసిస్తుందని ఆ రోజు IT రంగానికి AndhraPradesh ఉమ్మడి రాష్ట్రంలో ఆయన అడుగులు వేస్తే ఈరోజు ఆ ఫలితాలు ప్రపంచవ్యాప్తంగా చూస్తున్నాం. అదేవిధంగా భవిష్యత్తు ఏముంటుందనేది ఆలోచన చేసే నాయకత్వం ఈ రాష్ట్రం ఉండడం వల్ల ఈరోజు సంక్షేమం అందుతుంది, అభివృద్ధి సమపాలనలో జరుగుతుంది. ఇది ప్రజలందరూ కూడా గుర్తించారు. చాలా ఆనందంగా ఉంది ఈరోజు మా మహిళా బస్సు ప్రయాణికులతో నేను ప్రయాణం చేసేటప్పుడు వాళ్ళకి ఈరోజు ఖర్చులు తగ్గించాలనేటువంటి ఆలోచన ఈ నిర్ణయం తీసుకున్నటువంటి ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, దీనికి సహకరించిన నరేంద్ర మోడీ గారికి మీ ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తాను. పని కండక్టర్ చేయనియండి, మీరు ముందు అవనియండి, టికెట్లు ఇవ్వని. అమ్మ టికెట్ తీసురా. ఒక్కొక్క మీకా మీ టికెట్ వేరే. ఓకే సింగల్ బస్ బస్.